ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రో యోగ పీఠ నుండి శ్రీ తులసి అని నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ప్రధానంగా ఫిబ్రవరి వచ్చేసి ఈ 16 నుండి 28వ తేదీ వరకు జరుగు గోచారం. ఈ గోచారంలో ప్రతి రాశిలోనూ కూడాను ఏ గ్రహం ఏ రాశిలో ఉందని తెలుసుకోవాలి. అలాగే కొన్ని విపరీత కార్యక్రమాలు చేపట్టేటప్పుడు మనకు వచ్చే ఆటంకాలు, విపరీతం అంటే కొంచెం అవి చెడుకు కావచ్చు మంచికి కావచ్చు, తీసుకునే డిసిషన్ మేకింగ్ అనేది తప్పైనప్పుడు ఆటోమేటిక్గా కొలాప్స్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరము 2025 అనేది 9 అంకె వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డా కూడా శని ఇన్ఫ్యాక్ట్ చేత మనుషులు అనారోగ్య సమస్యలు, అలాగే కొంచెం ఉద్యోగాలు ఊడిపోవడం, ఇలాంటివి ప్రజల్ని మనకు అధిపతులు తొక్కివేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందుగా ప్రధానంగా గోచారం తీసుకున్నట్లయితే బృహస్పతి శుక్రుడు, రాహువు శుక్రుడు వచ్చేసి మీన సంచారం చేస్తున్నారు. గురువు వచ్చేసి శుక్ర సంచారం, కుజ భగవానుడు వచ్చేసి ఒక 24వ తేదీ మిథునంలో వక్రచారం చేస్తాడు. తర్వాత బుధుడు వచ్చేసి కుంభం నుండి మీనంలోకి ఈ యొక్క 27వ తేదీ పయనించనున్నారు. అలాగే బుధుడు శని, బుధుడు రవి వచ్చేసి ఇక్కడ మనకు చక్కగా బుధాదిత్య యోగంతో మకర రాశిలో ఉన్నారు. శని వచ్చేసి కుంభరాశిలో సంచరిస్తున్నారు. కుజుడు మిథునం, కేతు వచ్చేసి ఈ యొక్క కన్యా రాశి సంచారం చేస్తున్నారు. ఇది గోచారం. నెక్స్ట్ మీనరాశి మీనలగ్నం తీసుకున్నట్లయితే పూర్వభాద్ర నక్షత్రం ఒక పాదం, ఉత్తరాభాద్ర 4, రేవతి 4 పాదాలు కలిపి మనకు ఈ యొక్క మీనరాశి మీనలగ్నం కిందికి వస్తుంది. మీ రాశిధిపతి దశమాధిపతి మీకు తృతీయంలో ఎగించట్లేదు. చతుర్థంలోకి ప్రవేశ సమయానికి ఆసన్నమై అప్పుడే ఆ లక్షణాలు కనిపిస్తున్నాయి కాబట్టి అక్కడ కూడా పెద్దగా గోచరించేది ఏముండదు, మినిమంగా ఉంటుంది. కాకపోతే మీనరాశి వారికి దశమాధిపతి ఈయన 4లో ఉన్నప్పటికీ కూడాను మీ దశమ క్షేత్రాన్ని చూస్తున్నాడు కాబట్టి ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి మీనలగ్నం వారికి వివాహం కాని వారికి వివాహం అవుతుంది. మంచి జరగాలనుకున్న వారికి ఖచ్చితంగా మంచి జరిగే తీరుతుంది. శని భగవంతుడు వచ్చేసి మీకు ఈ యొక్క వ్యయ స్థానంలో ఉన్నారు. నిద్రాభంగాలు, కలత నిద్రలు, కొన్ని తాపత్రయాలు ఉంటాయి. వివాహాది శుభకార్యాలు అవుతాయి. పిల్లలకు పెళ్లి చేయాలనుకునే వారికి వారికి పిల్లలు చేయగలుగుతారు. అలాగే మీకు ఏదైనా పెళ్లి సంబంధం కావాలంటే అలాంటి విషయాలలో కూడా ఈ టైంలో మీకు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. బృహస్పతి వచ్చేసి తృతీయం పడదని చెప్పుకున్నాము. మీకు లగ్నంలో రాహు ఉండడం కొంత కోపతత్వానికి ప్రేరేపితమవుతుంది. స్త్రీల సహాయంతో కొంత ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అట్ the same time తీసుకున్నట్లయితే మీకు బుధాదిత్య యోగం ఏర్పడింది. బుధుడు రవి వచ్చేసి మకరంలో ఉన్నారు, లాభస్థానంలో ఉన్నారు. మీనరాశి వారికి బుధాదిత్య యోగం. ఈ బుధాదిత్య యోగం వల్ల మీరు చేసే బిజినెస్ కావచ్చు, ఏదైనా మీకు మంచి జరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. శని భగవంతుడు మీకు మీనరాశి వారికి చక్కగానే మీ రెండో ఇంట్లో మీ వ్యయ స్థానంలోనే ఉన్నారు. కొంత ఇబ్బందులు పడతారు కానీ పాజిటివ్గా మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మీ రాశిలో శుక్రుడు రాహువు కలిసి ఉన్నాడు. శుక్రుడు మీకు మంచిని కలగజేస్తాడు. సిబ్లింగ్స్ ద్వారా మంచి ఆలోచనలు, మంచి సలహాలు ఇవన్నీ వచ్చి మీరు ముందడుగు వేసే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ కేతు వచ్చేసి మీకు సప్తంలో ఉన్నాడు. కేతు ఉచ్చ తగ్గులు నుంచేవాడు, దైవబలాన్ని పెంచేవాడు. ఉచ్చ అంటే మంచి ఫలితాలను చెడు ఫలితాలను బ్యాలెన్స్ చేయలేని స్థితిలో మనం కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. గోల్డ్ ఇలాంటి వాటిపైన ఇన్వెస్ట్ చేస్తారు. కొంత నగిషీలు అంటే ఎలా అంటే ఇల్లు కట్టడము, దానికి కొంచెం పాష్గా ప్రిపేర్ చేసుకోవడం, వడ్డీ వ్యాపారాలు చేయటం, ఇన్వెస్ట్మెంట్స్ చేయటం, వీటన్నిటిలో కూడా మీకు చక్కని ఫలితాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. దశరథ కృత శని స్తోత్రం చేసుకోవాలి. దేవీ ఖడ్గమాల చేసుకున్నట్లయితే మీకు ఏలినాటి శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది. ఈ యొక్క రాహు వచ్చేసి ఇక్కడ ఉండడం మీకు ఈ ఇబ్బంది నుంచి బయటపడడానికి అవుతుంది. ఈ యొక్క అమ్మవారి స్తోత్రం వినేటప్పుడు యోని ముద్రలో కూర్చొని చక్కగా ఈ శ్లోకాన్ని పఠించండి, కనకధార స్తోత్రాన్ని. అలాగే ఈ ముద్రను రివర్స్ చేసి దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని ఈ ముద్రలో కూర్చొని మీరు విన్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం 100 to 200% కనిపిస్తుంది. గమనించగలరు. స్వస్తి.